వెల్కమ్ టు శ్రావ్య టీవీ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం రాజ్యాంగ స్ఫూర్తిని నిలబెట్టేలా తీర్పు మాజీ మంత్రి హరీష్ భారీ వర్షాలు కలెక్టర్ కు సీఎం కీలక ఆదేశాలు విడాకులు ప్రకటించిన కోలీవుడ్ స్టార్ హీరో జయం రవి వరద బాధితులకు ఉచిత సేవలు అందిస్తాం ఎల్జీ ఎన్టీఆర్ గుడ్ న్యూస్ మరో కీలక అప్డేట్ వినేష్ పూనియా రాజీనామాలకు రైల్వే ఆమోదం అబుదాబి యువరాజుతో ప్రధాని మోదీ భేటీ బంగాళాఖాతంలో తీవ్ర వాయుగుండం తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు స్పెషల్ స్టోరీస్ తో అక్షయ్ కుమార్ కు కన్నప్ప టీం బర్త్డే విషేష్ పటేల్ విగ్రహానికి పగుళ్లు క్లారిటీ ఇచ్చిన కేంద్రం ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లపై హైకోర్టు తీర్పును స్వాగతిస్తున్నట్లు బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాజీ మంత్రి హరీష్ వెల్లడించారు కాంగ్రెస్ అప్రజాస్వామ్య విధానాలకు ఈ తీర్పు చెంపపెట్టు పార్టీ మారిన ఎమ్మెల్యేలు అనర్హతకు గురి కావడం తథ్యం ప్రజాస్వామ్యం రాజ్యాంగ స్ఫూర్తిని నిలబెట్టేలా తీర్పు ఉంది అనర్హత వల్ల ఉప ఎన్నికలు జరిగే చోట్ల బీఆర్ఎస్ దే గెలుపు కోర్టు తీర్పును స్పీకర్ నాలుగు వారాల్లో అమలు చేస్తారని ఆశిస్తున్నాం అని ఎక్స్లో ట్వీట్ చేశారు భారీ వర్షాల నేపథ్యంలో ప్రభావిత జిల్లాల కలెక్టర్ తో సీఎం చంద్రబాబు మాట్లాడారు వాహనాలు వ్యక్తులు వెళ్లలేని ప్రాంతాలకు డ్రోన్స్ ఉపయోగించాలని ఆదేశించారు వరద ప్రవాహాలు గట్ల వాటి వేయాలని సూచించారు విజయవాడలో వ్యాధులు ప్రబలకుండా పారిశుద్ధ పనులు చేపట్టాలన్నారు వైద్య శిబిరాలు కొనసాగించాలన్నారు ముందస్తు చర్యతోనే ప్రాణ ఆస్తి నష్టాలు నివారించవచ్చని తెలిపారు కోలీవుడ్ స్టార్ హీరో జయం రవి తన భార్య ఆర్తి నుంచి విడిపోతున్నట్లు ఆర్థికంగా ప్రకటించారు వీరిద్దరు విడాకులు తీసుకుంటున్నట్లు సోషల్ మీడియాలో చాలా రోజులుగా ప్రచారం జరుగుతోంది తాజాగా వార్తను నిజం చేస్తూ ఈ ప్రకటన చేశారు రెండు వేల తొమ్మిదిలో ఆయన ఆర్తిని పెళ్లాడారు తెలుగులో బాలనటుడిగా బావ బామర్ది పల్నాటి పౌరుషం వంటి సినిమాల్లో కనిపించారు ఆయన సోదరుడు మోహన్ రాజా తెలుగులో గాడ్ ఫాదర్ గా దర్శకత్వం వహించారు తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు వరదలతో తీవ్రంగా నష్టపోయిన బాధితులకు ఉచిత సేవలు అందించేందుకు ఎల్జీ ఎలక్ట్రానిక్స్ ముందుకొచ్చింది సీఎం చంద్రబాబు పిలుపు మేరకు విజయవాడ ఎన్టీఆర్ జిల్లాలో వరద నీటితో తడిచిన ఎల్జీ ఎలక్ట్రానిక్స్ వస్తువులకు ఉచితంగా సర్వీస్ అందిస్తామని ప్రకటించింది ఎయిర్పోర్ట్లపై యాభై శాతం డిస్కౌంట్ ఇస్తామని తెలిపింది ఖమ్మంలోని ఇవే సేవలు అందిస్తామంది యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ కి గుడ్ న్యూస్ వచ్చేసింది సెప్టెంబర్ పదిన ముంబైలో దేవర ట్రైలర్ విడుదల చేయించున్నట్లు ఇప్పటికే ప్రకటించిన చిత్ర యూనిట్ తాజాగా మరో కీలక అప్డేట్ ఇచ్చింది రేపు సాయంత్రం ఐదు గంటల నాలుగు నిమిషాలకు ట్రైలర్ విడుదల చేయించున్నట్లు వెల్లడిస్తూ ఓ పోస్టర్ ను రిలీజ్ చేశారు కొరటాల దర్శకత్వం వహించిన ఈ పాన్ ఇండియా యాక్షన్ డ్రామా సెప్టెంబర్ ఇరవై ఏడున ప్రపంచవ్యాప్తంగా థియేటర్లోకి రానుంది బులెటిన్ లో షార్ట్ బ్రేక్ నమస్తే ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మేముకు వచ్చేసాం ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సర్చ్ చేస్తూ ఉంటాం ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కళని నెరవేర్చుకుందాం ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవే కి ఆనుకొని అండ్ మోస్ట్ పాపులర్ కి ఆపోజిట్ లో ఈ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో గజాల డబల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తుంది డబల్ బెడ్రూమ్ ఇండివిజువల్ హౌసెస్ టోటల్ హౌస్ వచ్చేసి మనకు వన్ ట్వంటీ స్క్వేర్ లో ఉంది అంటే నూట ఇరవై గజాలు మన ఇంటిని చూసేద్దాం రండి ఇక్కడ చూసారు కదా మనకు ఎంట్రెన్స్ లోనే హాల్ ఉంటుంది హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్ లో ఉంటుంది ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్ ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుంది దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్ ఇది కూడా ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి ఈ బెడ్రూమ్ కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్ లోకి ఎంటర్ అయిపోతున్నాం కిచెన్ అయితే ఈక్వెల్ ఇంచెస్ లో ఉంది ఎయిట్ పాయింట్ ఫైవ్ ఇంటూ ఎయిట్ పాయింట్ ఫైవ్ విస్తీర్ణంలో ఉంది అండ్ ఈ టెర్రస్ పైకి దాడి ఉంది టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్ తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది ఓపెన్ స్పేస్ తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్ తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది కమ్యూనిటీ అండ్ హౌసెస్ మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు అందులో నలభై ఐదు హౌసెస్ అయిపోయాయి ఇంకా ఇరవై ఐదు మాత్రమే ఉన్నాయి అలాగే లిమిటెడ్ మాత్రమే ఉన్నాయి హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర కి నిర్మాణమై ఉంటాయి షాద్ నగర్ లో ఎంఎస్ఎన్ ల్యాబ్ కి ఎదురుగా ఉంది ఈ డబల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి మనకి వెంచర్ ఓవరాల్ గా ఎగ్జిట్ నెంబర్ సిక్స్టీన్ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది అలాగే కొత్తూర్ జంక్షన్ నుంచి పదిహేను కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది షాద్ నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ కి ముందే ఈ వెంచర్ ఉంటుంది నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి కేవలం నలభై ఐదు లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి ఇంకెందుకు కాలుష్యం కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ కి డైల్ చేయండి వెంటనే సైట్ విజిట్ స్లాట్ ని బుక్ చేసుకోండి మీ సొంతింటి కళని నెరవేర్చుకోండి రైల్వే శాఖ వారిద్దరు కాంగ్రెస్ లో చేరిన విషయం తెలిసిందే హర్యానా ఎన్నికల నేపథ్యంలో వీరు తమ రైల్వే ఉద్యోగాలకు రాజీనామా చేశారు వినేష్ జులానా నియోజకవర్గం నుంచి పోటీ పూనియాను కాంగ్రెస్ తమ కిసాన్ వింగ్ వర్కింగ్ చైర్మన్ గా నియమించింది అబుదాబి క్రౌన్ ప్రిన్స్ షేక్ బిన్ అహ్మద్ బిన్ జయద్ల్ రెండు రోజుల పర్యటన కోసం ఆదివారం వచ్చిన విషయం తెలిసిందే ఈ పర్యటనలో భాగంగా ఆయన సోమవారం ప్రధాని నరేంద్ర మోదీతో హైదరాబాద్ హౌస్ లో భేటీ అయ్యారు ఈ సమావేశంలో నేతలు రెండు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలపై చర్చలు జరిపినట్టు సమాచారం ఇరు దేశాల మధ్య వ్యూహాత్మక సంబంధాలను బలోపేతంపై దృష్టి సారించారు ఇక అబుదాబి యువరాజు భారత్ కు రావడం ఇదే తొలిసారి దీంతో ఆయన పర్యటనపై ఆసక్తి నెలకొంది బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం సోమవారం మధ్యాహ్నానికి తీవ్ర వాయుగుండంగా మారిందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు దీని ప్రభావంతో పెనుగాలు వీస్తున్నాయని చెప్పారు ఒడిశాలోని పూరి తీరానికి యాభై కిలోమీటర్ల దూరంలో గంటకు పది కిలోమీటర్ల వేగంతో వాయుగుండం నెమ్మదిగా కదులుతోందని వివరించారు దీని ప్రభావంతో తీరం వెంబడి పెనుగాలు వస్తాయని వివరించారు సోమవారం సాయంత్రానికి పూరి వద్ద వాయుగుండం తీరం దాటే అవకాశాన్ని ఉందని అంచనా వేశారు ఈ వాయుగుండం ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని అధికారులు హెచ్చరించారు బాలీవుడ్ నటుడు మంచు విష్ణు టీం నుంచి వస్తున్న పాన్ ఇండియా చిత్రం కన్నప్ప ముఖేష్ కుమార్ సింగ్ దర్శకత్వం వహిస్తున్న ఈ మూవీలో మంచు విష్ణు టైటిల్ రోల్లో నటిస్తున్నాడు అలాగే మోహన్ బాబు ప్రభాస్ మోహన్ లాల్ నయనతార మధుబాల శరత్ కుమార్ శివరాజ్ కుమార్ ఇతర నటి కీలక పాత్రల్లో నటిస్తున్నారు ఇక ఈ సినిమాలో బాలీవుడ్ హీరో అక్షయ్ కుమార్ కూడా కీ రోల్ చేస్తున్నారు శివుడి పాత్రలో అక్షయ్ కనిపించబోతున్నాడు ఇవాళ అక్షయ్ రోజు ఈ సందర్భంగా కన్నప్ప చిత్రం యూనిట్ ఆయనకు ఎక్స్ వేదికగా ప్రత్యేకంగా బర్త్డే విశేష్ తెలియజేసింది స్పెషల్ పోస్టర్ తో అక్షయ్ కుమార్ కు కన్నప్ప టీం బర్త్డే విషెస్ చెప్పింది మహారాష్ట్రలో ఏర్పాటు చేసిన అతిపెద్ద ఛత్రపతి శివాజీ విగ్రహం భారీ వర్షాలకు కూలిపోవడంతో స్టాట్యూ ఆఫ్ యూనిటీకి పగుళ్లు వచ్చాయని కొందరు పోస్టులు చేస్తున్నారు సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహానికి పగుళ్లు వచ్చాయని ఎప్పుడైనా కూలిపోయే ప్రమాదం ఉందని ఫోటోలు షేర్ చేయగా పిఐబి ఫ్యాక్ట్ చెక్ స్పందించింది ఈ సమాచారం ఫేక్ అని ఈ ఫోటోలు రెండు వేల పద్దెనిమిదిలో నిర్మాణంలో ఉన్నప్పుడు తీసినవని క్లారిటీ ఇచ్చింది హెడ్ లైన్స్ మరోసారి చూద్దాం రాజ్యాంగ స్ఫూర్తిని నిలబెట్టేలా తీర్పు మాజీ మంత్రి హరీష్ భారీ వర్షాలు కలెక్టర్కు సీఎం కీలక ఆదేశాలు విడాకులు ప్రకటించిన కోలీవుడ్ స్టార్ హీరో జయం రవి వరద బాధితులకు ఉచిత సేవలు అందిస్తాం ఎల్జీ న్యూస్ మరో కీలక అప్డేట్ వినేష్ రాజీనామాలకు రైల్వే ఆమోదం అబుదాబి యువరాజుతో ప్రధాని మోదీ భేటీ బంగాళాఖాతంలో తీవ్ర వాయుగుండం తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు స్పెషల్ స్టోరీస్ తో అక్షయ్ కుమార్ కు కన్నప్ప టీం బర్త్ డే విశేష పటేల్ విగ్రహానికి పగ్గుల్లో క్లారిటీ ఇచ్చిన కేంద్రం ఇవి అప్పటి వరకు ఉన్న అప్డేట్స్ కి వాచింగ్ చేయవే టీవీ